ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కానీ కన్నెర్ర చేసి మీ ఊర్లోనే నీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారు నిలబడ్డడురా భయపెట్టిన చల్ బ్రతికున్నడురా వాన బిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో the product మట్టు నిలిచి సూర్యుడు నే గెలవలేదు న్యాయమైన తీర్పు సింగ దడుసుకొని ఉరుకు తది రౌడీ సంఘమో

ट <laughs> देगी।